హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇవాళ సున్నుండలు చేశాను. ఎలా చేశానో చూసేద్దాం రండి. టూ గ్లాసెస్ మినపప్పు తీసుకున్నాను, దోరగా వేయించేసాను. ఒక పిరికెడు బియ్యం వేసుకున్నాను. రెండు కలిపి ఇంకా మంచి మినుములు స్మెల్ వచ్చే వరకు వేయించేసాను. వన్ అండ్ టూ గ్లాస్ మినపప్పుకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం వేసి చక్కగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ చేసేసుకున్నాను. చక్కగా మిక్సీ చేసేసి నెయ్యి కూడా కాసేసానండి. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ నెయ్యి కాసాను, అది ఇంట్లోదే దగ్గర పెట్టుకున్నాను. ఇక చక్కగా ఇవి రెండు కూడా నెయ్యి బాగా వేడిగా ఉండాలండి. అలాగే పొడి కూడా వేడివేడిగా ఉన్నప్పుడే దగ్గరగా ఒక గిన్నెలో వేసేసుకొని ఒక దగ్గరే కూర్చుండిపోయానండి. ఇంకా చక్కగా ఉండలు కట్టేద్దామని మినప సున్ని ఉండలు నెయ్యి కాస్తున్నాను నేను. అది ఇంట్లో చేసిన నెయ్యి అండి, మంచి స్మెల్ వస్తుంది. సొంతంగా సున్నుండలు చేసుకొని తింటే ఉంటుందండి, సూపర్ అనిపిస్తుంది. ఎన్ని షాప్స్లో స్వీట్ షాప్లో కొనుక్కున్నా కూడా అంత టేస్ట్ అనిపించవు. చక్కగా వన్ అండ్ హాఫ్ గ్లాస్ బెల్లం వేసుకోండి, టూ గ్లాసెస్ కూడా వేసుకోవచ్చు. నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకున్నాను. చక్కగా నెయ్యి ఎంతవరకు పడితే అంత చక్కగా కలుపుకుంటూ సున్నుండలు కట్టేస్తున్నానండి. టూ గ్లాసెస్ అంటే దగ్గర దగ్గరగా ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ మినుములు ఉన్నాయి. వన్ అండ్ హాఫ్ అంటే త్రీ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో బెల్లం తీసుకున్నాను. టూ ఫిఫ్టీ ఎంఎల్ ghee తీసుకున్నాను. నాకు ఆల్రెడీ ghee కూడా మిగిలింది, ఒక హండ్రెడ్ ఎంఎల్ లోపు మిగిలింది. దగ్గర దగ్గరగా మీడియం సైజు నుంచి కొంచెం పెద్ద సైజే అండి. ముప్పై సున్నుండలు వచ్చాయి. మీరు కొంచెం చిన్నగా కట్టుకుంటే ముప్పై ఐదు దాకా వస్తాయి. మీ ఇంట్లో ట్రై చేసేయండి. ఇవాళ మా ఇంట్లో సున్నుండలు స్నాక్. బాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే.